నిన్ను నువ్వు అండర్ ఎస్టిమేట్ చేసుకోకు. నాకు రాదు, నా వల్ల కాదు, నేను చేయలేను, ఇలాంటి మాటలే నిన్ను ముందుకెళ్లకుండా ఆపేస్తాయి. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, కానీ మనపైన మనకే నమ్మకం ఉండదు. ఈ సొసైటీ నీ ఎడ్యుకేషన్, నీ జాబ్, నీ శాలరీ, నీ స్టేటస్ని బట్టి విలువిస్తుంది. కానీ నీ అసలైన విలువ నీ పుట్టుకతో వస్తుంది, నీ పోరాటంతో పెరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టం, నీకు తగిలిన గాయం, నీకెదురైన నిరాకరణ ఎలా ఎదుర్కొన్నావో ఒకసారి గుర్తు తెచ్చుకో. అవి చిన్నవే అయినా నువ్వు పోరాడి గెలిచావు కదా. ఇది చాలదా నువ్వు సమర్థుడివి అని చెప్పటానికి? నీకు నువ్వే బెస్ట్ సపోర్ట్ కావాలి. నిన్ను నువ్వు నమ్మకపోతే నిన్నింకెవ్వరూ నమ్మరు. నిన్ను నువ్వు నమ్మిన రోజు గేమ్ మర్చిపోయి గెలుపు మీదే ఫోకస్ పెడతావు. ఒక్కసారి అద్దం ముందు నిలబడి చూడు. నీ కళ్ళలో ఉన్న స్పార్క్ నీ ఫ్యూచర్ బ్రైట్నెస్ని చూపిస్తుంది. నువ్వు తలుపు తెరిస్తేనే నీలో ఉన్న బలం బయటకు వస్తుంది. Believe in yourself.